మతి జీవనతో అయినా ఇలాంటి ప్రపోజల్ పెట్టడం ఏంటి, ఎవరైనా ఆస్తులు అడుగుతారు, డబ్బులు అడుగుతారు, వాడిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటుంది. అదే కదా, అయినా వాళ్ళు పెళ్లి చేసుకున్నారంటే మాత్రం మా పేరెంట్స్ ఎలా ఒప్పుకున్నారు నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఇంత పెద్ద ఇంటికి వారసురాలివి, ఒక్కదానివి, అలాంటిది నువ్వు వాడి పెళ్లి చేసుకోవడం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో సరే నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకు అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడు అవును పెద్దమ్మ, నేను ఈ పెళ్లికి ఎలాగైనా ఒప్పుకోను అని అంటూ ఉంటుంది. అయినా మీ తాతగారికి ఈ విషయం తెలిస్తే, నువ్వు యాక్సిడెంట్ చేశావని తెలిస్తే, నువ్వు యాక్సిడెంట్ చేసావు కాబట్టి ఈ పెళ్లికి ఒప్పుకోవాలని అంటూ ఉంటాడు. తను సెంటిమెంట్ గా ఆలోచించే రకం అని అంటూ ఉంటుంది ఇందుమతి. అవును, కానీ ఈ విషయం తాతయ్యకి తెలియకుండా నాన్న డాడీ చెప్పాడు, అయినా చెప్పాలనుకుంటే ఎప్పుడో చెప్పేవాడు అని అంటూ ఉంటుంది. ఎలాంటి పరిస్థితులైనా సరే నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, అమ్మ జైలుకి వెళ్ళినా సరే నేను ఈ పెళ్లి చేసుకోను అని అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. నాకు కావాల్సింది కూడా ఇదేనే, నిన్ను అడ్డు పెట్టుకొని నాకు అవసరం దొరికింది, ఇప్పుడు నేను ఈ కుటుంబాన్ని నాశనం చేస్తానని ఇందుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది మనసులో జ్యోతమ్మని నేను ఎప్పుడూ అలా చూడలేదు, సునందమ్మతో మాట్లాడారు కదా, వాళ్ళు ఏమన్నారో ఏమో అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి ఆనందిని చూసి ఇక పద్మమ్మ దగ్గరికి వెళ్ళి అసలు బిడ్డకి ఏమైంది, ఎందుకు ఇలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. బిడ్డకి దిగులు పెట్టుకుంది, అత్తారింటికి పోతే అందరు నేర్చుకోవాలి కదా అని అలా ఉంది అని పద్మమ్మ చెప్తూ ఉంటుంది. బిడ్డని నేను ఇలా చూడలేను, బిడ్డ ఎప్పుడు గలగల నవ్వుతూ లక్ష్మీదేవిలా ఉండాలి అని అంటూ ఉంటాడు. ఉంటుందిలే కానీ నేను చెప్పేది వినని పద్మమ్మ అంటూ ఉంటుంది. ఏందే నువ్వు చెప్పేది, బిడ్డకి పెళ్లి పనులు దగ్గరగా వస్తున్నాయి కదా, రేపు పసుపు దంచే కార్యక్రమం మొదలు పెడదాం అనుకుంటున్నా, నువ్వు బస్సు నుంచి నలుగురు పేరెంటాలని తీసుకురా అని అంటూ ఉంటుంది పద్మమ్మ. అయ్యో నిన్న చెప్తే తీసుకెళ్ళేదాన్ని కదా ఆ పేరెంటాలని, ఇప్పుడేమైంది, ఇప్పుడు తీసుకుని రా అని పద్మమ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది వాళ్ళ దగ్గరికి వచ్చి ఏంటి పేరంటాలంటే వాళ్ళేనా, ఇక్కడ ఇద్దరు ఉన్నారు, జ్యోతమ్మ యామినమ్మలు కూడా పిలిస్తే బాగుంటుంది అని అంటూ ఉంటుంది. జ్యోతమ్మ అయితే వస్తుంది కానీ యామినమ్మ వస్తుందా అని పద్మమ్మ అంటూ ఉంటుంది. వస్తుందమ్మా, ఇలాంటి దానికైతే యామినమ్మ వస్తుంది అని అంటుంటే రాకుంటే బాగుండదు కదే, వస్తుందమ్మా నువ్వేం దిగులు పడకు అని అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి బిడ్డ చెప్పినట్టే విను అని అంటుంటాడు. ఇక మనసులో సింహాద్రి లాయరమ్మ పేరు చెప్తే చాలు ఎక్కలేని హుషారులో బిడ్డ కళలో కనిపిస్తూ ఉంటుంది. ఇదైతే మంచిదే లేదు, లేదంటే లాయరమ్మ పెళ్లి కోసం వాయిదా వేసుకోమని చేసుకుంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జ్యోతి ఏడుస్తూ ఒక దగ్గర, నేను ముందే ఇది ఊహించాను, జీవన గురించి నాకు ముందే తెలుసు, జీవన ఈ పెళ్లికి ఒప్పుకోవాలని నాకు ముందే చెప్పాను అని అంటూ ఉంటుంది. జీవన లైఫ్ స్టైల్ గురించి తెలిసిన ఎవరైనా సరే జీవన ఈ పెళ్లికి ఒప్పుకోదని తెలుస్తుంది అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక సూర్య చూస్తూ ఉంటాడు. నేను ఇప్పుడే ఈ నిర్ణయం తీసుకున్నాను, వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి మేము ఈ ప్రపోజల్కి ఒప్పుకోవడం లేదు అని చెప్పి అంటాను అని ఫోన్ తీస్తూ ఉంటుంది. ఇక సూర్య వచ్చి ఏంటి జ్యోతి నువ్వేం చేస్తున్నావు, నేను చెప్పేది విను అని అంటుంటాడు.
మీరేం చెప్తారండి, మీరు నేను ఆగితే ఇంకా మీరు జీవనాన్ని బలవంతంగా పెళ్లికి ఒప్పిస్తారు అని చెప్పి ఇక ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఒక్కసారి నేను చెప్పేది వినగానే ఇక కాల్ కట్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఎన్నో అవార్డులు ఫంక్షన్లు తీసుకున్నావు, నువ్వు బెస్ట్ లాయర్ అవార్డుకు గెలిచావు, ఎన్నో పేదరి వారికి నువ్వు ఫ్రీగా వాదించావు. అలాంటి నువ్వు దోషిలా అందరి ముందు జైలుకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు జ్యోతి, నిన్ను నేను ఎలాగైనా కాపాడుకుంటాను జ్యోతి అని అంటూ ఉంటాడు సూర్య. మీరు నా గురించి కాకుండా మన కూతురు గురించి ఆలోచించండి, అది జైలుకి వెళ్తే దాని పరిస్థితి ఏంటి అని ఆలోచించండి అని అంటూ ఉంటుంది. నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, నేను జైలుకి వెళ్తాను. ఇక నాకు మిగిలింది రెండే ఆప్షన్లు, ఒకటి ఆదిత్యని జీవన పెళ్లి చేసుకోవడం, రెండోది జైలుకు వెళ్ళడం. రెండోది నాకు తప్పేలా లేదు, ఇక నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడు సూర్య నేను ఒకసారి నాన్నగారితో మాట్లాడతాను అని సూర్య అంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం మాట్లాడతారండి, ఏం ప్రయోజనం లేదు మాట్లాడ, నేను నిర్ణయం తీసుకున్నాను, యాక్సిడెంట్ కేసులో దోషికి ఎంత శిక్ష పడుతుందో తెలుసుకుంటాను, ఇక ఆ కోర్టే నాకు శిక్ష వేస్తుందని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. లేదు జ్యోతి, నేను నిన్ను కాపాడుకుంటాను, ఎలాగైనా సరే నువ్వు జైలుకి వెళ్ళడానికి వీల్లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక జీవనాన్ని బలవంతంగా సూర్య జ్యోతి ఇద్దరు తీసుకొచ్చి పెళ్ళికి రా జీవన రా అని ఇక పెళ్లి చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య వీల్ చైర్లో కూర్చొని వస్తూ ఉంటాడు. ఇక అది చూసి షాక్ అయ్యి వద్దు వద్దు అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య జీవన మెల్లో తాళి కట్టినట్టు కలకంటూ ఉంటుంది. ఒక్కసారిగా లేచి కూర్చొని ఉంటుంది. వామ్మో ఇది కలనా, అయితే ఈ కల అయితే రేపటికి నిజం కాబోతుంది అని అనుకుంటుంటుంది. ఇక ఆ వాయిస్ విని వెంటనే జడ్జి గౌరీ ప్రసాద్ లోపలికి వస్తుంటాడు. ఏంటి జీవన ఎందుకు అలా అరిచావు, ఏమైనా కలకన్నావా అని అంటూ ఉంటాడు. అవును తాతయ్య, నేను కలగన్నాను, పీడ కల, నైట్ ఏమైనా దయ్యం సినిమా చూసావా అని అంటూ ఉంటాడు. అవును తాతయ్య, చూసి తప్పు చేశానని ఇప్పుడే అర్థమైంది అని అంటుంటాడు. ఇక జడ్జ్ గౌరీ ప్రసాద్ వెంటనే జీవనకి నీళ్లు ఇచ్చి కూర్చోమని చెప్పి అంటుంటాడు. జీవన మనసు ప్రశాంతంగా లేకుంటే ఇలాంటి కలలే వస్తాయి. యాక్సిడెంట్ అయినా కాంచి నువ్వు మీ అమ్మ గురించి ఆలోచిస్తున్నావు, అలా ఆలోచించకూడదమ్మా, ఏది జరిగేది ఉంటే అదే జరుగుతుంది. నేను మీ నాన్నమ్మతో మాట్లాడాను, తను నీ గురించి ఓకే ఆలోచిస్తూ ఉంటుంది, జీవనని మంచిగా చూసుకోండి, జీవన ఓకే టెన్షన్ పడుతూ ఉంటుంది అని అన్నది. అయినా మీరు నేను మీ నాన్నమ్మ ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తావు, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నువ్వు నీ కోరికలు నెరవేర్చుకోవాలి, నువ్వు నీ కళని చేరుకోవాలి, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, కళ్ళలోంచి నీళ్ళు రాకూడదు అనేది మా ఆశ అని అంటుంటాడు. ఇక ఇదంతా వింటున్న సూర్య, అయ్యో నాన్నగారు నేను మీతో మాట్లాడుకుందాం అనుకున్నాను, కానీ మీరు ఇలా మాట్లాడేసరికి ఇప్పుడు నేను నీతో ఏం మాట్లాడాలి అనుకుంటూ ఇక వెళ్ళిపోతూ ఉంటాడు. సరే అమ్మా నువ్వు ప్రశాంతంగా పడుకో అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక హృదయం సూర్య జడ్జి గౌరీ ప్రసాద్ పేపర్ చదువుతూ ఉంటే ఇక తన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని చూస్తూ ఉంటాడు. నాన్నగారు మీతో నేను మాట్లాడాలి అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక సరేరా కూర్చో అని చెప్పి ఇక అంటుంటే అప్పుడే ఇక పద్మావతి వస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ ఎందుకు వచ్చింది అడుగుతానని చెప్పి అంటుంటాడు. ఏంటి పద్మమ్మ ఇలా వచ్చావా అని గౌరీప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అదే అమ్మమ్మ గారు ఉన్నారా అని అడుగుతుంది. లేదు పద్మమ్మ ఇప్పుడు రాదు, టైం పడుతుందని చెప్తూ అంటుంటాడు. అదే బిడ్డ పెళ్లి పని పెట్టుకున్నాం కదా, ఈ రోజు నుంచి పసుపు దంచే కార్యక్రమం మొదలు పెడుతున్నాం, ఇంట్లో వాళ్ళని పిలుద్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది. అవునా, జ్యోతిని యామిని ఇక్కడే ఉన్నారు, పిలుచు, వాళ్ళని పిలువు అని అంటూ ఉంటాడు. ఇక సరే అని చెప్పి యామిని పిలుస్తూ ఉంటుంది. యామినమ్మ బిడ్డ పసుపు దంచే కార్యక్రమం పెట్టుకున్నాము, మీరు రండి అని చెప్పి ఇక బుట్టి పెట్టి పిలుస్తూ ఉంటుంది. ఇక సరే అని అంటూ ఉంటారు. ఇక జ్యోతి వస్తూ ఉంటుంది. లాయరమ్మ మీరు ఈరోజు బయటికి రాలేదేంటి, ఎప్పుడు మీరు తులసి కోట కూడా దీపం పెట్టలేదు, ఏమైందమ్మా అని అంటూ ఉంటుంది పద్మమ్మ. అదేం లేదు పద్మమ్మ, ఉట్టిగానే రాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈరోజు ఏమైనా విశేషమా అని జ్యోతి అడుగుతూ ఉంటుంది. అవును లాయరమ్మ, బిడ్డకి పసుపు దంచే కార్యక్రమం పెట్టుకున్నాము, మీరు రండి అని చెప్పి ఇక బొట్టు పెట్టి పిలుస్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోతి మనసులో కుట్టికి ఈ విషయం తెలియకూడదు, లేదంటే కుట్టి పెళ్లి ఆపుకుంటుంది, తన పెళ్లి మంచిగా జరగాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద శశికాంత్తో వాళ్ళు ఫోన్ చేశారా అని అంటూ ఉంటుంది. లేదు వాళ్ళు ఫోన్ చేయలేదు, వాళ్ళకి టైం పడుతుంది కదా, పెళ్లి విషయం కదా, అంత తొందర నిర్ణయం తీసుకోరు కదా అని అంటూ ఉంటాడు. అయినా వాళ్ళు రిజెక్ట్ చేస్తే నేనేం చేయాలో అదే చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య మెల్లగా లేచి కూర్చొని పెడతారు. ఇక అప్పుడే సునంద శశికాంత్ వచ్చి ఆదిత్య దగ్గరికి గుడ్ మార్నింగ్ అని అంటూ ఉంటారు. గుడ్ మార్నింగ్ అనగానే ఇక సాడ్తో ఉండడం చూసి శశికాంత్ ఏంటి ఉట్టి నువ్వు ఇలా ఉన్నావేంట్రా అని అడుగుతూ ఉంటాడు. ఈరోజు అలేఖ్య ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ చేసినా కూడా తను రిప్లై ఇవ్వడం లేదు, వాయిస్ కాల్ పెట్టినా కూడా తను చూడడం ఇవ్వడం లేదు, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అదేంట్రా ఏమవుతుంది, ఏం కాలేదు అనగానే తను కొంచెం బాధపడినట్టుంది, అంతే ఇంకేమవుతుంది అంతే అని అంటూ ఉంటాడు శశికాంత్. అప్పుడు ఆదిత్య పెళ్ళి పోస్ట్పోన్ అయిందని డిసప్పాయింట్ అయి ఉంటుంది అని అంటూ ఉంటాడు. అలాంటి పిల్ల కాదు, అయినా ఇలా జరిగిందని వాళ్ళ నాన్న ఎక్కడో తీసుకెళ్ళి ఉంటాడు ప్రశాంతంగా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయినా సరే నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని అంటుంటాడు. ఓకే తన గురించి ఆలోచించకరా అని సునంద అంటూ ఉంటుంది. నేను అలేఖ్య అంటే నాకు ప్రాణమమ్మ, మీరంటే నాకు ప్రాణం ఇచ్చిన వాళ్ళు, అలాంటి అలేఖ్య నాతో ఉంటే నేను సంతోషంగా ఉంటాను అని అంటూ ఉంటాడు. అప్పుడు సునంద అలేఖ్య ఈ పెళ్ళికి క్యాన్సిల్ అయిందని ఎలా చెప్పాలిరా నీకు, నువ్వు చెప్తే తట్టుకోలేవు, చెప్పేలోపే జీవనతో పెళ్ళి అయితే నీకు బాగుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి పనులు మొదలవుతూ ఉంటాయి. ఇక సింహాద్రి నేనేం చేయాలని అడుగుతూ ఉంటాడు. నువ్వు వెళ్ళి ఇంటి ముందు తోరణాలు మామిడి తోరణాలు కట్టు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీను గంగవ్వ ఇద్దరు వస్తుంటారు. ఇక సీను పసుపు దంచడం చూసి బాధపడుతూ ఉంటాడు. నేను అమ్మడిని చూసి తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడు నేను వెళ్ళకపోతే మామ ఊరుకోడు, వెళ్తే నేను తట్టుకోలేకపోతాను. ఇక గంగవ్వ ఏంటి అలా చూస్తున్నావు పా అని అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో ఏంటి జ్యోతమ్మ నేను జైలుకి వెళ్తే నువ్వు తట్టుకోగలవా? లేదు కదా. మీరు కూడా జైలుకి వెళ్తే నేను తట్టుకోలేను. మీరు జైలుకి వెళ్ళకూడదు జ్యోతమ్మ అని అంటూ ఉంటుంది. నేను 14 సంవత్సరాలు నువ్వెందుకు అందరికీ దూరంగా దోషిలా ఉన్నావు కుట్టి అని అంటూ ఉంటుంది. నేను నిజం చెప్తే ఎలా? నేను చెప్పలేను. అయినా ఈ జీవన.